హలో అందరికీ, welcome to Brundavanam. నేనైతే ఫస్ట్ టైం అమ్మమ్మ తాతయ్యతో కలిసి bhadrachalam ట్రిప్ వెళ్ళాను. ఈ bhadrachalam నాకు మర్చిపోలేని జ్ఞాపకాలను ఇచ్చింది. ఎంతైనా రాముల వారి పిలుపు ఉండాలి మరి ఇక్కడికి వెళ్ళాలంటే. మేమైతే Mancherial to bhadrachalam బస్లో వెళ్ళాం. డైరెక్ట్ ట్రైన్స్ అనేవి ఎక్కువ లేకుండే, ఒకటే ఒక ట్రైన్ ఉంది, సింగరేణి ట్రైన్. అది bhadrachalam వెళ్ళేసరికి అర్ధరాత్రి 12, 1 అవుతుంది. సో అందుకే మేము బస్ ప్రిఫర్ చేసాం. మంచిర్యాలలో 8:30కి ఉంటుంది బస్, సూపర్ లగ్జరీ. సో అందులో వెళ్ళిపోయాం. అది మార్నింగ్ 5:30కి bhadrachalam రీచ్ అయింది. అక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి ఆటోలో వెళ్ళాం. పర్ హెడ్ 30 రూపీస్, 40 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. సో టెంపుల్ దగ్గరలోనే ఒక రూమ్ తీసుకున్నాం. రూమ్ చాలా బాగుంది, నీట్గా. కాస్ట్ వచ్చి 1200 పడ్డది మాకు, 1000 కూడా ఇచ్చేటోడేమో. రూమ్లో మా లగేజ్ పెట్టేసి కొంచెం ఫ్రెష్ అయ్యి తర్వాత పుష్కరఘాట్కి వెళ్ళాం. సో గోదావరి నదిలో స్నానం చేసి టెంపుల్కి అయితే బయలుదేరాం. రూమ్ బుకింగ్స్ అనేవి మనం ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ దేవస్థానం వారి వెబ్సైట్స్కి వెళ్ళి అకామిడేషన్లో రూమ్ కాటేజెస్ చూస్తే శ్రీరామ నిలయం వాళ్ళది ఉంటుంది. అది కాస్ట్ 400 అలా ఉంటుంది. కాకపోతే ఫెసిలిటీస్ అనేవి అంత బాగుండకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. అలాగే పక్కకి సీతా నిలయం అని కూడా ఉంటుంది. అది ఆన్లైన్ అవసరం లేదు, డైరెక్ట్ వెళ్ళి మనం బుక్ చేసుకోవచ్చు. 600 ఉంటుంది. bhadrachalam temple దర్శనానికి వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయి. ఒక సైడ్ చాలా మెట్లు ఉంటాయి వెళ్ళడానికి, ఇంకొక సైడ్ తక్కువ మెట్లు ఉంటాయి, లిఫ్ట్ కూడా ఉంటుంది. సో పెద్దవాళ్ళు ఉండి మెట్లు ఎక్కలేని వాళ్ళైతే లిఫ్ట్ యూజ్ చేసుకోవచ్చు. మేమైతే స్టెప్సే ప్రిఫర్ చేసాం. సో టెంపుల్లోకి మొబైల్ అలో ఉండదు. సో అందుకే ముందు మనం మొబైల్ డిపాజిట్ చేయాలి. తర్వాత దర్శనం అయ్యాక కిందికి వచ్చి మొబైల్ తీసుకొని పైకి వెళ్ళి ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. చూస్తారు కదా ఈ టెంపుల్ చుట్టూ అన్నమాట. గర్భగుడిలో అయితే మొబైల్స్ అలో ఉండవు. టెంపుల్ చుట్టూ ఇలా ఇవన్నీ ఉంటాయన్నమాట, పోకల దమ్మక్క, సీతారాముల విగ్రహాలు. సో కింద ఇలా గోశాల ఉంటుంది. టెంపుల్కి రెండో సైడ్ దారి అని చెప్పా కదా, ఈ లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు. తర్వాత ప్రసాదం కోసం ప్రసాదాల కౌంటర్ అని కింద ఉంటుంది. సో ఇక్కడ పులిహోర, లడ్డు ఇస్తారు. మేము వెళ్ళే టైంలో అయితే ఆల్రెడీ సీతారామ ఉత్సవాలకి రెడీ అవుతున్నారు. సో చూస్తున్నారు కదా వీడియో. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. ఇక్కడ నుంచి పర్ణశాల బయలుదేరాం. పర్ణశాలకి ఆటో ఎంగేజ్ తీసుకొని వెళ్ళామన్నమాట. మాకు 1000 రూపీస్ పడ్డది. అంటే దారిలో ఒక టెంపుల్ దగ్గర ఆగాలని.
ఈ పర్ణశాల చూస్తున్నారు కదా, పర్ణశాల లోపలికి మొబైల్స్ అయితే అలో లేవు, బయటనే డిపాజిట్ చేసేయాలి. లోపల పర్ణశాల చాలా బాగుంటుంది. సో ఈ పర్ణశాల దగ్గర గోదావరి నది అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా బోటింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఎర్లీ మార్నింగ్ వెళ్తేనైతే. సో ఇక్కడ ఇప్ప పువ్వు అమ్ముతున్నారు, మా తాతయ్య కొనుక్కున్నాడు ఇప్ప పువ్వు. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇప్ప పువ్వు? ఇక్కడ నుంచి దగ్గరలోనే సీతమ్మ కొలను ఉంటుంది, సీతమ్మ వారి నారచీరలు అని. సో ఇక్కడ కూడా మొబైల్స్ అలో లేవు. నేనైతే దూరం నుంచే తీసాను వీడియో. సీతమ్మ ఆరేసుకున్న నారచీరలు, సీతమ్మ స్నానం చేసిన కొలను ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉంటాడు, స్టోరీ కూడా చెప్తాడు సీతా శ్రీరాములు ఎలా నివాసం ఉన్నారు ఇక్కడ అని. సో ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయాం. దారిలో చిన్న అరుణాచలం అని ఒక టెంపుల్ ఉంటుంది. ఇది తమిళనాడులో ఉన్న అరుణాచలం టెంపుల్ లాగే ఉంటుందంట. ఇక్కడ 108 శివలింగాలు ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. భద్రాచలం వస్తే తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఒకటి ఉంది అంటే ఇది అన్నమాట. చాలామందికి అసలు తెలుసో తెలీదో, టెంపుల్ అయితే చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీగా టెంపుల్ విజిట్ చేయండి. సో ఇక్కడ ఈ టెంపుల్ పక్కనే అన్నదానం కూడా జరుగుతుంది. టెంపుల్ వారే అన్నదానం చేస్తారన్నమాట. సో లంచ్ టైంలో విజిట్ చేసిన వాళ్ళు లంచ్ చేసి వెళ్ళిపోవచ్చు. మేమైతే లంచ్ చేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ సీతారామచంద్రస్వామి దేవస్థానం చుట్టూ ఇంకా చాలా రకాల టెంపుల్స్ ఉంటాయి, అవి కూడా వీలైతే చూడండి. నేనైతే అన్ని టెంపుల్స్ చూసేసాం. ఈ టెంపుల్ పైనుంచి చూస్తానైతే శ్రీ సీతారామచంద్రవారి దేవస్థానం మొత్తం కనిపిస్తుంది, భద్రాచలం మొత్తం కనిపిస్తుంది. నైట్ టైం ఎక్కాము కదా, చల్లగాలి, వ్యూ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మర్చిపోలేని జ్ఞాపకాలు ఇవన్నీ. ఇలా మొత్తానికి మా డే 1 కంప్లీట్ అయింది. మళ్ళీ రూమ్కి వెళ్ళి పడుకున్నాం.
Day 2 Bhadrachalam to Papikondalu trip plan చేసాం. మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయిపోయాం. సో ముందుగా అయితే మనం ఇక్కడ పాపికొండలకు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చాలా బుకింగ్ కౌంటర్స్ ఉన్నాయి. సో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చు. టికెట్ వచ్చి పర్ హెడ్ 1250. సో అంతటా ఒకటే కాస్ట్ ఉంటుంది. సో వాళ్ళే వాళ్ళ వెహికల్లో తీసుకెళ్ళి మళ్ళీ మనల్ని సేమ్ ప్లేస్లో దించేస్తారు. ఈ papikondalu trip వెళ్ళాలనుకున్న వాళ్ళు సమ్మర్ కాకుండా వింటర్లో వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళే చోటు మొత్తం గ్రీనరీ. గ్రీనరీని ఎంజాయ్ చేయాలంటే వింటర్లో వెళ్ళాల్సిందే. వింటర్లో వెళ్తేనైతే కాశ్మీర్ ఊటీకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడికి వెళ్ళగానే మనకి ఐడి కార్డ్స్ ఇస్తారు, అలాగే బ్రేక్ఫాస్ట్ పెడతారు. బ్రేక్ఫాస్ట్ అయితే లిమిటెడ్గానే ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంకా మన బోట్ అయితే స్టార్ట్ అయింది. వీళ్ళైతే ముందు మనకి గైడ్లైన్స్ ఇస్తారు. మన బోట్ జర్నీ స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళైతే మనకి అస్సలు బోర్ కొట్టకుండా పాపికొండల దగ్గరికి వెళ్ళే వరకు చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తారు. మనతో కూడా డ్యాన్స్లు, ఆటలు పాటలు చేపిస్తారు. papikondalu boating జర్నీలో ఒక జంటకి పెళ్లి చేస్తారంట. ఆ రాములవారి అక్షంతలు తీసుకొచ్చి మరి ఇక్కడ తలంబ్రాలుగా ఇస్తారంట. ఎవరో ఒక లక్కీ పర్సన్కి ఆ ఛాన్స్ వస్తుంది. ఇక్కడ కూడా ఒక జంటకి పెళ్లి చేశారు. మా అమ్మమ్మ తాతయ్యతో కూడా డ్యాన్స్లు వేయించారు. మనకి బోర్ కొట్టకుండా ఒక ఫన్ ఎంటర్టైన్మెంట్ అయితే వీళ్ళు ఏర్పాటు చేశారన్నమాట. సో 1 అవర్ జర్నీ తర్వాత పేరంటాలపల్లి అనే ఒక విలేజ్ ఉంటుంది, గిరిజనుల గ్రామం అన్నమాట. ఇక్కడ ఒక శివాలయం ఉంటుంది, చాలా పవిత్రమైందంట. శివాలయం పక్కకి ఒక కొలను ఉంటుంది. ఆ కొలను నుంచి వచ్చే వాటర్ చాలా ప్యూర్ ఉన్నాయి అసలు. గిరిజనులు ఈ వాటర్ తాగుతారు అనుకుంటా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో గుడి లోపలికి అయితే మొబైల్స్ అలో లేవు. గుడి బయటనే ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు అన్నమాట. చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ గిరిజనులు స్వయంగా వాళ్ళ చేతులతో తయారు చేసిన కళాకృతులు ఉన్నాయి ఇక్కడ. కావాలంటే కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయి కదా.
వెదురు బొంగులో చికెన్ చాలా బాగుంటుందంట. మేము కూడా ట్రై చేసాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలామంది తిన్నారు కూడా ఇక్కడ. సో మనకి 12:31 అవుతుంది ఇప్పుడు లంచ్ అన్నమాట. లంచ్ బాగా పెట్టారు, అన్ని రకాలుగా ఉన్నాయి, పప్పు, సాంబార్, పులిహోర. సో లంచ్ అనేది కింద ఏసీ రూమ్ ఉంటుంది అన్నమాట, అందులో చేస్తారు అందరూ. లంచ్ చేసి ఏసీలో కూర్చున్నాం. చాలా అంటే చాలా బాగుంది అసలు. లంచ్ చేస్తూ చుట్టూ పాపికొండలు, వాటర్ పైన మనం బోట్ జర్నీ చేస్తూ ఫుడ్ని ఎంజాయ్ చేయడం నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ నుంచి పాపికొండలు స్టార్ట్ అన్నమాట. చూసారు కదా, పెద్ద పెద్ద కొండలు చుట్టూ భలే ఉన్నాయి. వింటర్ అయితే ఇంకా బాగుండేదేమో అనిపించింది. నేచర్ లవర్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. పాపికొండలు స్టార్ట్ అయిన కాడ నుంచి చల్ల గాలి, బ్యూటిఫుల్ వ్యూ అసలు. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను వ్యూని. మా అమ్మమ్మ తాతయ్య కూడా భలే ఎంజాయ్ చేశారు. అండ్ నాన్ నేచర్ లవర్స్కి అయితే ఎంటర్టైన్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ 3 కల్లా బోట్ మళ్ళీ రిటర్న్ అయింది. సో వీళ్ళు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ చేశారు. అందరితో డ్యాన్స్లు అయిపోయడం, ఎవరికి బోర్ కొట్టకుండా అలా అందరితో ఎంటర్టైన్మెంట్ చేయించారు.
4:30 అలా అయింది. బోట్ జర్నీ కంప్లీట్ అయిపోయింది. 4:30కి మళ్ళీ వీళ్ళు మనల్ని పికప్ చేసుకొని టెంపుల్ దగ్గర దింపేసేసరికి 2 అవర్స్ జర్నీ కాబట్టి 6:30 అలా అయింది. సో ఇక్కడ మేము డిన్నర్ ప్లాన్ చేసుకొని మళ్ళీ రిటర్న్ మంచిర్యాలకి వెళ్ళిపోయాం బస్లో. సో ఇలా మా bhadrachalam ట్రిప్ అయితే ముగిసింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. లైఫ్లో తప్పకుండా చూడాల్సిన ప్లేస్ ఏదైనా ఉంటే భద్రాచలం. అందరూ భద్రాచలం అంటే ఏదో అలా దేవుని దర్శించుకొని వెళ్తారు, అలా కాదు. ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఎస్పెషల్లీ papikondalu trip అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching this video. Please like, comment and share this video with your friends.